తమ పౌరుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నటువంటి ఇరాన్కి బుద్ధి చెప్పే రోజు త్వరలో వస్తుందని ఇజ్రాయెల్ అయితే గట్టిగా హెచ్చరించింది. అంతేకాకుండా మీ నియంత సద్దాం హుస్సేన్కి ఏ గతి పట్టిందో అదే గతి ఇప్పుడు మీ సుప్రీం అయతుల్లా అలీ ఖమేనికి కూడా పడుతుందని ఇజ్రాయెల్ ఐడిఎఫ్ బృందాలు అయితే తీవ్ర హెచ్చరికలు జారీ చేశాయి. అంతేకాకుండా యుద్ధం ముగియాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ సుప్రీంని హతమారిస్తేనే యుద్ధం ముగుస్తుంది. అలాగే యుద్ధం ముగియాలని మేము కోరుకుంటున్నాం అని నెతన్యాహు అయితే చెప్పడం జరిగింది. ఈయన ఇండైరెక్ట్ గా మాట్లాడలేదు, డైరెక్ట్ గానే ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడాడు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే మాట్లాడాడు. ఇప్పుడు ఐడిఎఫ్ కూడా అదే విషయాన్ని ధృవీకరించింది. ఒకవేళ మా పౌరుల్నే లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తే ఇక అయతుల్లా అలీ ఖమేనీ మాత్రం బ్రతికుండే అవకాశాలు లేవు, బహుశా ఇక సద్దాం హుస్సేన్కి పట్టే గతి కూడా అతనికి పడుతుందంటూ ఇప్పుడు ఐడిఎఫ్ అయితే హెచ్చరికలు జారీ చేసింది. నిజానికి 2003లో సద్దాం హుస్సేన్ ఒక ఫామ్ హౌస్ లో ఒక అండర్ గ్రౌండ్ లో దాక్కున్నాడు. అయినా సరే అమెరికా దళాలు అతన్ని పట్టుకుని 2006లో ఉరిశిక్ష వేశాయి. అదే విధంగా ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడిలో ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీ అయితే బంకర్లో దాక్కున్నాడు. తన ఫ్యామిలీతో పాటు ఇప్పుడు సురక్షితంగా బంకర్లో ఉన్నాడు. కాకపోతే ఆ బంకర్ ఎక్కడుందో ఇజ్రాయెల్ దళాలకి తెలుసు అన్నది కూడా ఇరాన్ ఇప్పుడు పసిగట్టింది. అలా బంకర్ల నుంచి మరొక బంకర్లకి మారుస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు అయతుల్లా ఖమేనికి సంబంధించినటువంటి సన్నిహితుడు అలాగే సైనిక సలహాదారు కూడా అదే అలీ సాద్మాన్ అయితే చనిపోవడంతో ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనికి కూడా ఒకవేళ ఈ గతే పట్టే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు ఇరాన్ దళాలు అయితే గ్రహించాయి. దాంతో ఇప్పుడు మొస్సాద్పై కూడా దాడి చేశాయి, క్షిపణులు దాడి చేస్తున్నాయి. మొస్సాద్ కార్యాలయాన్ని పూర్తిగా నేలమట్టం చేసినట్లుగా అయితే ఇరాన్ మీడియా అయితే చెప్పడం జరిగింది. ఇంకా దీన్ని టెల్ అవీవ్ అయితే ధృవీకరించలేదు. కాకపోతే మా యొక్క మొస్సాద్కి తీవ్ర ఇబ్బందులు అయితే కలిగాయని చెప్పడం జరిగింది. అంటే క్షిపణుల దాడి అయితే జరిగింది. దీనికి ఇప్పుడు మెరుపు కవచాన్ని అయితే ఇజ్రాయెల్ తీసింది. మన భారత్ డిఆర్డిఓతో కలిసి తయారు చేసినటువంటి బరాక్ 8ని కూడా ఇప్పుడు రంగంలోకి దించింది.